వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే భారీ వర్షాలు అంటూ ఇప్పుడిప్పుడే మరొక వెదర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఏపీలోని రాయలసీమలోని భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక అనంతపురం, నంద్యాల, కర్నూలు, శ్రీ సత్యసాయి జిల్లాలో వానలు అయితే దంచి కొడుతున్నాయి. ఇక దీంతో నదులు, వాగులు, వంకలు మరి ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. మరి ఈ యొక్క సందర్భంగా లోతట్టు ప్రాంతాల్లోని నీరైతే చేరింది. ఇక వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అమరావతి వాతావరణ కేంద్రం ఇప్పటికే హెచ్చరించిన సందర్భాలు ఉన్నాయి. మరి యొక్క హెచ్చరికలు చాలా వరకు కూడా అందరూ తీసుకోవాలని, బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త వహించాలని, వీలైనంత వరకు కూడా బయట పనులు ఏమైనా ఉంటే వర్షాలు లేనప్పుడు చక్కబెట్టుకోవాలని ఈ యొక్క సందర్భంగా సూచించారు. ఇక అటు తెలంగాణలో కూడా నిర్మల్ జిల్లాలోని భారీ వర్షాలు అయితే పడుతుంది. మరి ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వర్షాలు భారీగానే పడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని ఈ యొక్క సందర్భంగా వాతావరణ శాఖ తెలియజేస్తుంది.